నమస్కారం అండి, మీ పేరు?
సర్వేశ్వరరావు.
ఏం చేస్తుంటారండి?
నేను రిటైర్డ్ ఎంప్లాయీ.
ఏ సెక్టర్ అండి?
ఎడ్యుకేషన్.
ఎడ్యుకేషన్. ఎంతమంది పిల్లలండి?
నాకు ఇద్దరు పిల్లలు, ఒకళ్ళు ఫారిన్లో ఉంటారు, ఒకళ్ళు ఇక్కడే ఉన్నారు.
మరి
మీరు ఇంటర్వ్యూ చేయడం what is purpose?
Purpose మామూలుగానండి, ఎలా ఉంది అసలు ప్రభుత్వం, ఎలా పని చేస్తుంది?
సర్వే కోసమా మేడం గారు?
సర్వే ఏం కాదండి, జస్ట్ మీ ఒపీనియన్.
అయినా పర్వాలేదు, సర్వే కోసమైనా పర్వాలేదు.
ప్రభుత్వాలు అంటే
ఇప్పుడున్న ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ.
ప్రభుత్వం అన్నీ ఇప్పుడు ప్రభుత్వం అంటే ఇక్కడ భారతదేశంలో ఒక దుర్మార్గమైన ప్రభుత్వం ఒకటి వచ్చింది. భారత సంపదనంతా అమ్మే ప్రభుత్వం ఒకటి వచ్చింది, బీజేపీ. ఇప్పుడున్న ప్రభుత్వాల్లో జగన్ కానీ, రాబోయే ఎవరో పవన్ కానీ, లేకపోతే చంద్రబాబు కానీ, వీళ్ళందరూ తొత్తులు. ఎవరైతే భారత సంపదని అమ్ముతున్నారో వాళ్ళకి తొత్తులుగా ఉండే వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తున్నాం. ప్రజలకి వాళ్ళకి విలువ, నా సొమ్ము అమ్ముతున్నారు, ఇది నా సంపద, నా సంపద అమ్మేవాడికి నేను ఓటు వేయాలా వద్దా అనేది ఆలోచన వచ్చినప్పుడు మంచి రాజ్యాలు వస్తాయి. ఇవాళ జగన్ ప్రభుత్వం ఉందంటే రాజ్యాంగం మీద దాడి చేస్తున్నారు. ఆయన చేస్తే సంక్షేమ కార్యక్రమాలు చేస్తే చేయొచ్చు, వ్యవస్థల్ని నాశనం చేస్తున్నారు. న్యాయ వ్యవస్థను కానీ పోలీస్ వ్యవస్థను కానీ ఎలా కంట్రోల్ చేసుకోవాలి, తనకు ఎలా అనుకూలించుకోవాలి అనేది జరుగుతూ ఉంది. ఇది
గత ప్రభుత్వంలో కూడా ఇదే అన్నారు కదండి.
జరిగింది. ఇక్కడ మీకు ఒకటి చెప్తాం మేడం గారు, గత ప్రభుత్వంలో నాకు ఈ హక్కు కావాలని రోడ్ల మీదకి వస్తే అప్పుడు కొంత భయపడేవాళ్ళు, ప్రజాస్వామ్యం ఉండేది. ఇవాళ నాకు ఈ హక్కు పోయింది, నా హక్కు కావాలని బయటకు వస్తే వాళ్ళ నోరు మెదపకుండా చేసే ప్రభుత్వం. ఇవాళ ప్రజాస్వామ్యంలో ఉన్నామో లేదా నియంత పాలన ఉన్నామో అనేది మనం తెలుసుకోవాలి.
ఎక్కడండి, ఎక్కడ అంటే ఎక్కడ ఇలాంటివి జరిగినట్టు ఎక్కడ కనిపించాయండి?
చాలా మీరు చూస్తున్నారు, ఎక్కడ కనిపించట్లేదు.
అంగన్వాడీ టీచర్ సంగతి ఏంటో చెప్పమని ఆయన మేడం గారు.
అన్నీ nobody can open their ideology.
Okay సరే, మరి ఏ ప్రభుత్వం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఏ ప్రభుత్వం ఇక్కడ ఓటర్ వేసేవాడికి వాడికి ఏ ప్రభుత్వం కావాలి, ఎటువంటి రాజ్యం కావాలి, వాడికి భారతదేశ సంపద.
మీకైతే ఏ ప్రభుత్వం కావాలి?
నాకైతే రాజ్యాంగంతో బలపరిచే ప్రభుత్వాలు కావాలి.
ఏ ప్రభుత్వం అది?
ఏ ప్రభుత్వం అంటే ఇప్పుడు ఉన్నాయన్నీ మంచివి కాదు,
మరి ఇంకే ప్రభుత్వం అయితే బాగుంటుంది?
ఈ కొత్తదనం కావాలి,
కొత్తదనం కావాలి మేడం.
కొత్తదనం అంటే అసలు ఏది ఉంది
ప్రజాస్వామ్యం తెలిసిన ప్రభుత్వం కావాలి. ప్రజాస్వామ్యం కాదు ఇది, ప్రజాస్వామ్యం కాదు ఇది.
స్త్రీ విలువ తెలిసి ఉండాలి, మనిషి విలువ తెలిసి ఉండాలి.
We are not in ruled by in ప్రజాస్వామ్యంలో లేవు.
రాజరికం, రాజరికం
అలాంటి ప్రభుత్వం? ఏది అసలు ఏ ప్రభుత్వం అయితే అలా ఉంటుంది?
ప్రజలకి చైతన్యం వచ్చిన తర్వాత వస్తుంది, టైం తీసుకుంటుంది.
టైం బట్టి.
నమస్కారం అండి, మీ పేరు?
కుమారి అండి.
ఏం చేస్తుంటారు?
మామూలుగానే వంటకి వెళ్తానండి.
ఎంతమంది పిల్లలమ్మా?
పాప, బాబు.
ఇక్కడే విజయవాడేనా ప్రాపర్?
విజయవాడ అండి, ఇక్కడ అయోధ్య నగర్.
చదువుకుంటున్నారా పిల్లలు?
చదువుతున్నారు. ఇంటర్ సెకండ్ ఇయర్ బాబు, పాప ఇంటర్ సెకండ్ ఇయర్ అండి. బాబు మానేశాడు.
ఓకే. పిల్లలకి విద్యా దీవెన పడిందమ్మా?
పడలేదండి ఇంకా. అంటే పాప 2 సబ్జెక్టులు ఫెయిల్ అయిపోయిందండి, పడలేదు ఇంకా.
ఎలా ఉన్నాయమ్మా నిత్యావసర వస్తువుల ధరలన్నీ ఎలా ఉన్నాయమ్మా?
ఎలా ఉంటాయండి మామూలుగా, ఏదొచ్చినా తప్పదుగా, మన అవసరానికి కొనుక్కోవాలి కదండి మరి.
మరి పథకాలు వస్తున్నాయి కదా అమ్మా, ఎలా ఉన్నాయి ఈ పథకాలు?
పథకాలకి అప్లై చేయలేదండి ఇంతవరకు నేనైతే.
ఎందుకనండి?
అవి వస్తాయో రావో తెలియదు కదా.
అదేంటమ్మా చాలా మంది వస్తున్నాయి అంటున్నారు, ఎందుకు అప్లై మీ వాలంటరీ చెప్పలేదా కనీసం అప్లై
ఏం మరి చెప్తున్నారండి, వాలంటీర్లు చెప్తారు ఫోన్ చేసి. మరి మేము కనుక్కోలేదండి, వెళ్ళి సచివాలయంకి వెళ్ళాలి కదా.
అంటే చేయూత కానీ వేటికి అప్లై చేసుకోలేదు మీరు?
చెయ్యూత రాదంట కదండి, 45 ఇయర్స్ కంటే.
ఎందుకనండి? 45 లేవా మీకు?
ఆహా, 37.
మరి ఇంకేమి అంటే ఇంతకుముందు ఇప్పుడు పాప సెకండ్ ఇయర్ అంటున్నారు, అమ్మ ఒడి కానీ ఏం రాలేదండి?
రాలేదండి ఈ సంవత్సరం ఏమి.
ఈ సంవత్సరం కాదు, ఇంతకు ముందు వచ్చినాయి అమ్మ ఒడి.
వచ్చిందండి. వచ్చినాయండి.
ఎన్ని సంవత్సరాలు వచ్చిందమ్మా?
తెలియదు కానివ్వండి, మొన్నటి వరకు వచ్చినాయండి.
మొన్నటి వరకు వచ్చినాయి అండ్ ఇప్పుడే రాలేదు.
ఈ సంవత్సరమే రాలేదండి.
మరి ఎలా అనిపిస్తుందమ్మా ఈ ప్రభుత్వ పరిపాలన?
నేనేం చెప్పగలనండి,
ఓకే, ఇప్పుడు ఒక హౌస్ వైఫ్గా ఇప్పుడు డ్వాక్రా రుణమాఫీ అవుతుంది అంటున్నారు, చాలా అనేకమంది అవుతున్నాయి అంటున్నారు, మీరు చూస్తూ ఉన్నారు, అమ్మ ఒడి పడుతుంది అంటున్నారు, ఎలా అనిపిస్తుంది? బాగుందా బాగాలేదా?
అంత మనం చెప్పలేములే మేడం.
కొన్ని చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఈ అమ్మ ఒడి ఇవి ఉన్నాయా మీకు? పడ్డాయా?
పడినాయండి, రుణమాఫీ పడింది.
అప్పుడు అమ్మ ఒడి ఉందా?
ఇప్పుడు కూడా పడినాయండి. మొన్న రుణమాఫీ పడిందండి మాకు, డ్వాక్రాలో పడింది.
ఇప్పుడు రుణమాఫీ పడింది కదా మొన్న.
ఇప్పుడు మొన్న పడిందో లేదో తెలియదు కానండి, మొన్న అంతకుముందు పడిందండి మాకు, పోయిన సంవత్సరం పడింది. ఈ సంవత్సరం ఇంకా రాలేదు.
గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏమైనా పథకాలు వచ్చాయా మీకు?
వచ్చినాయండి.
ఏమేమి వచ్చాయమ్మా?
ఇదే రుణమాఫీ అని, మళ్ళీ క్రిస్మస్కి బియ్యం అని అవన్నీ ఇచ్చేవారు కదా, కందిపప్పులు అవి, చీరలు ఇచ్చేవారు ఇంటింటికి, బాగానే ఉండేదండి.
సరే, మళ్ళీ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరు వచ్చినా మన కష్టం మనకు తప్పదు కదండి. ఎవరో దేవుడి చిత్తం, ఎవరు రావాలంటే వాళ్ళే వస్తారండి, మన చేతుల్లో లేదు కదండి.